బాబు ఫోన్ దించుమా.
ఈరోజు బోయికొండ గండం గంగమ్మ జాతర నందు ఏపీఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు చిన్నరాయుడు గారి ఆహ్వానం మేరకు ఈరోజు గంగమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది. అయితే ఈ గంగమ్మ తల్లి దర్శన అనంతరం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎస్సీ ఎస్టీల మీద ఎక్కువ వివక్షత చూపిస్తున్నట్టు చాలామంది ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఉద్యోగస్తుల్ని కలవటం వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. గంగమ్మ గుడి ఏదైతే ఈ దేవస్థానం ఉందో దేవస్థానం అనేది పవిత్రమైంది. భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి అందరూ కూడా సామాజిక సమన్వయం అవసరం. అటువంటి సామాజిక సమన్వయం గంగమ్మ తల్లి దేవస్థానం నందు ఎస్సీ ఎస్టీల మీద అత్యధికంగా వివక్షత చూపిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామం, ఈ దేవస్థానం ఉన్నటువంటి గ్రామం కూడా ఎస్టీకి సంబంధించినటువంటి సర్పంచ్గా ఇక్కడ వ్యవహరిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద చూపిస్తున్నటువంటి వివక్షతని తిప్పికొడతాం. ఎట్టి పరిస్థితుల్లో దేవస్థానాన్ని పవిత్రంగా చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఉద్యోగస్తులందరూ కూడా వివక్షతారహితంగా సమానంగా చూడాల్సిన బాధ్యత దేవస్థానం బోర్డుకి కానీ అలాగే ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడైతే వివక్షత ఎక్కువ ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల్లో కూడా ఎస్సీలకు వస్తున్నటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా అమలు చేయాలి. దీని మీద పూర్తి స్థాయిలో ఈవో గారిని అడుగుదాం అనుకుంటే ఈవో గారు లేకపోవడం వల్ల గంగమ్మ గారిని దర్శించుకొని దేవతను దర్శించి వెళ్తున్నాం. అతి తొందరలోనే ఈవో గారిని కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి ఉన్నటువంటి ఎన్ని ఉద్యోగాలు అయితే కల్పించి ఉన్నారో, ఎన్ని ఉద్యోగాలు అయితే ఎస్సీ ఎస్టీ రావాల్సిన మిగిలిపోయిన ఏదైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయటానికి కూడా ప్రభుత్వంతో మాట్లాడటానికి కూడా వెనకాడబోము. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉంటే తక్షణమే అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత దేవస్థాన ఈవో గారికి ఉందని కూడా పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రెండు వందల యాభైకి పైగా ఈ దేవస్థానం నందు షాపులు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకు కూడా దేవస్థానంలో షాపులు కట్టించాల్సిన బాధ్యత, కట్టి ఉన్నటువంటి షాపులకి మంజూరు చేయాల్సినటువంటి బాధ్యత ఈవో గారికి ఉంది, ప్రభుత్వానికి ఉంది. దేవస్థానంలో ఎటువంటి కుల వివక్షత చూపకుండా అందరినీ సమన్వయంగా చూడాల్సిన బాధ్యత గంగమ్మ తల్లి దేవస్థానానికి, అలాగే డైరెక్టర్కి, ఈవో గారికి అందరికీ ఉంది. రానున్న రోజుల్లో తప్పకుండా ఈ దేవస్థానంలో జరుగుతున్నటువంటి ఏవైతే ఎస్సీ ఎస్టీల మీద వివక్షతలు కానీ దాడులు కానీ చిన్న చూపు చూస్తే కనుక ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, భారత రాజ్యాంగం ద్వారా అమలవుతున్నటువంటి ఈ సొసైటీలో, ఈ దేశంలో, ఈ దేవస్థానంలో కూడా అందరిని సమానత్వంలో చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు దేవస్థాన సభ్యులకు ఉంది. దేవస్థానం సభ్యులందరూ కూడా ఎస్సీ ఎస్టీల మీద వివక్ష చూపకుండా ఇక్కడికి వస్తున్నటువంటి ఎంతో భక్తితో దేవతని, గంగమ్మ తల్లిని దర్శించుకుని వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం కోసం అద్భుతమైన దర్శనాలు కల్పిస్తున్నటువంటి పూజారికి కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.